chinna jeeyar మేనల్లుడి మీద ఒక వ్యతిరేక వార్తా కథనాన్ని ప్రసారం చేసింది సదరు ఆంధ్రజ్యోతి పత్రిక. అలా చేయడం కరెక్టా కాదా, వీటన్నిటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోవట్లేదు. కానీ ఇవంతా వీటి వెనక ఏముంటాయి, అసలు ఏంటి, నిజంగానే చినజీయర్ యొక్క మేనల్లుడు విష్ణుస్వామి వచ్చే రోజుల్లో ఉత్తరాధికారి కాబోతున్నారా, ఉత్తరాధికారులు అనే వాళ్ళు ఎలా ఉంటారు, ఆంధ్రజ్యోతి రాసిన కథనాల వెనక ఏముంటుంది? ఇప్పుడు దానిలో ఏం రాశాడంటే, పగలు స్వామి అవతారం, రాత్రికి రాక్ స్టారు, ఖరీదైన కార్లు అమ్మాయిలతో షికార్లు, స్నేహితులతో కలిసి పబ్బులు హోటళ్లకు, రియల్టర్లతో ఆర్థిక బంధాలు, వాటితోనే పక్కదారి, చినజీయర్ ఉత్తరాధికారిగా ఇతనికి ప్రచారం ఉంది, విష్ణుస్వామి వ్యవహారాలపై ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పరిశోధనాత్మక కథనం అని రాశారు. నిజంగా ఇది పరిశోధనాత్మకం అయితే కాదు, ఎందుకంటే ప్రతీకారాత్మకం అవుతుంది. ఎందుకు అంటే అసలు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వస్తే దాన్ని ఒక రెండు విధాలుగా వాడతారు. ఒక విధం ఏంటంటే ఇట్లా పైకి ఒక వార్తను సేకరించడం, అక్కడ పోయి బ్లాక్మెయిల్ చేయటం, అది కుదరకపోతే దాన్ని ఇట్లా ప్రపంచానికి చూపించడం. ఈ రెండే ఇక్కడ స్పష్టంగా ఉంటాయి. అసలు బయట ఎక్కడా కానీ లేని విధంగా ఇక్కడ పరిశోధనాత్మక కథనం కాదు ఇది, అంటే ప్రయోజనాత్మక కథనం. అది కూడా తమకి కొన్ని కోట్ల రూపాయలు అడుగుతారు, మేము ఈ విధంగా మీ దగ్గర ఒక వార్తని మీకు వ్యతిరేకంగా సేకరించగలిగాం, ఆయన ఫోటోలు కార్లు అవి ఇవి తీసుకున్నాము, దాని మీద మేము మిమ్మల్ని అడుగుతున్నాం, లేకపోతే కలగా పులగంగా, లేకపోతే అవాకులు చవాకులు రాసేస్తాం అని బేరం పెడతారు. బేరం పెట్టకపోతే ఇంకా ఇట్లాగే ప్రసారం జరుగుతుంది. ఇవన్నీ వెనకాల జరుగుతాయి అనే దానిలో ఎలాంటి సందేహం లేదు. దానితోడు ఈ మధ్య కాలంలో చిన్నజీయర్కి సీఎంకి చెడిందని ఇది వేరే సంగతి జరుగుతూ ఉంది. చిన్నజీయరుకి మళ్ళీ ఈయనకున్న ప్రస్తుత ఆర్థిక సంబంధాలు వీటన్నిటి మీద కూడా కొన్ని కథనాలు బయట ప్రచారం జరుగుతున్నాయి. ఈ మధ్య అందులో రామానుజాచార్య విగ్రహం కట్టిన తర్వాత నుంచి కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు సబ్జెక్టు అదా కాదా అనేది మన సబ్జెక్ట్ కాదు. ఒకవేళ ఉన్నా కానీ అది కరెక్టే. ఎందుకు అంటే దాన్ని మళ్ళీ చర్చించుకుందాం. చినజీయర్ విషయంలో ఎలాంటివి ఉంటాయి అనేది వేరే, దాని గురించి స్ట్రైట్గా డిస్కస్ చేయడము అనే పద్ధతి కాకుండా ఇప్పుడు ఏంటంటే దీని వెనక ఏం కుట్రకోణం ఉంటుంది, రాధాకృష్ణ ఈ విధంగా ఒక వ్యక్తి పేరు మీద బట్ట కాల్చి వేశాడా, లేకపోతే నిజంగా అయితే ఇది కరెక్టేనా, ఈయనకున్న అర్హతలు ఎంత అని ఫస్ట్ చూస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నాడు. రోజు చిన‌జీయర్ ఆశ్రమానికి కొందరు రియల్టర్లు వస్తారు, వాళ్ళతో విష్ణుస్వామికి ఆర్థిక సంబంధాలు ఏర్పడ్డాయి, తద్వారా డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడం, చేతులు మారడం జరిగింది అని చెప్పేసి రాధాకృష్ణ రాశాడు. నిజంగా అయితే రాధాకృష్ణ ఒకానొక రోజుల్లో ఆంధ్రజ్యోతిలో ఉద్యోగం లేకపోయినా కానీ కార్లు తిరిగేవాడు. దీనికి కారణం ఏంటి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. అంటే తాను తొలి రోజుల్లో ఆంధ్రజ్యోతి అధినేతగా మారిన ముందు రోజుల్లో కారులోనే తిరిగేంత హోదాలో ఆయన ఉన్నాడు అంటే కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఒక బూతు అన్న ధోరణిలో ఈయన ఇక్కడ రాయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి, పబ్బుల్లో తిరిగాడు, లేకపోతే అమ్మాయిలతో తిరుగుతున్నాడు, షికార్లు తిరుగుతున్నాడు అంటే తన కొడుకు, అల్లుడు, కూతురు వీళ్ళందరూ పబ్బులు తిరగచ్చు, ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. అసలు ఈ కంపెనీకే ప్రస్తుతము చర్చలు చేసే ఒక పెద్ద మనిషి కూతుర్ని బుట్టలో పడేసే ట్రై చేశాడని, ఆ తర్వాత ఆ పెద్ద మనిషిని, ఆ కృష్ణుణ్ణి, రెండో కృష్ణుణ్ణి తొలగించాలని ప్రయత్నం చేయడము, లేకపోతే ఆయనే అలిగి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయడము జరిగితే ఫైనల్గా జరిగింది ఏంటంటే చంద్రబాబు ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చి ఎన్నికలు అయ్యే వరకు ఆగి సావండ్రా మీ దుంపదగ, ఏందిరా మీ ఆగదా మీ యొక్క కక్కుర్తి, ఎక్కడ చూసినా ఎలుబెట్టి కెలుక్కోవడమేనా అన్న ధోరణిలో ఆయన అక్షింతలేసి ముట్టకాయలేసి మీరెక్కడ దొరికారా బాబు అని చెప్పి వాళ్ళని చెవులు బట్టి మెలిపెట్టి అక్కడ ప్రస్తుతం 7 గంటలకి బిగ్ డిబేట్లు చేయిస్తున్నాడని ఈ కృష్ణుడి చేత అనేది ఒక బయట ఇప్పటి వరకు పెద్దగా తెలియని ఒకానొక సమాచారం. పాపం ఇవన్నీ పాపం ఈయనకి అభ్యంతరకరం, ఇబ్బందికరం కాదు. వీటి గురించి ఇట్లాగే పరిశోధనాత్మక కథనాలు ఈయన రాయడు. ఎందుకు అంటే అది తన సొంత కూతురు లేకపోతే తన సొంత చీఫ్ వ్యవహారాలు కదా, ఆయనకి పాపం వాటి మీద పెద్ద ఇది ఉండదు. ఇక రాధాకృష్ణ స్వయంగా ఇలాంటి లీలలు ఈ కుర్రాడన్నా చేశాడో చేయలేదో మనకి ఇంతవరకు తెలియదు. ఆ ఫోటోలు వేయడం వల్ల అవే నిజాలు అబద్ధాలు అనుకోవడానికి కూడా గ్యారంటీ లేదు. రాధాకృష్ణ లీలలు ఆంధ్రజ్యోతి యొక్క అది దాన్ని ఏమంటారు, రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి ఈ రోజున ఆయన భార్య చనిపోయిన తర్వాత లివింగ్ రిలేషన్లో ఎవరితోనో ఉన్నాడని వచ్చిన కథనాల వరకు ఈయన లీలలు కోకొల్లలు. ఈయన ఎంతమంది యాంకర్లతో బయట టూర్లు అని చెప్పి వాళ్ళని తన సొంత రూముల్లో తిప్పించుకున్నాడో లెక్కలేదు. వాటితో పాటు ఈయన ఎంతమంది రాజకీయ నాయకులకి బొంబాయిల్లో తార్చాడో ఈ విషయాల్ని అంబటి రాంబాబుని అడిగితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంబటి రాంబాబు మీద అయితే ఏకంగా సంజన అనే ఒక పేరు మీద ఈయన హస్కీ వాయిస్ని వదిలి హనీ ట్రాప్ వేసి ఆయన్ని ముగ్గులోకి దించి తీవ్ర యత్నాలు చేసింది. అది బూమరాంగ్ అవడము అనేది కూడా పేపర్లో పడ్డ విషయం స్పష్టం. ఈ విషయం మీద కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, వెనకాలకి వెళ్తే తెలుస్తుంది. అంటే ఈయన మాత్రం హనీ ట్రాప్లు వేయచ్చు అక్రమంగా, పక్కనోడు పబ్బుకు పోకూడదు, ఈయన కొడుకు పోవచ్చు, ఈయన కూతురు పోవచ్చు, ఈయన అల్లుడు పోవచ్చు, ఈయన చీఫ్ పోవచ్చు, కూతురు మధ్య చీఫ్ మధ్య వివాహేతర సంబంధాలు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇవన్నీ ఏంటంటే నీతి బాహ్యం కావు, అనైతిక చర్యలు కావు. ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే అది నీతి, పక్కనోడు చేస్తే బూతు. ఇలాంటి వ్యవహార శైలి ఇదంతా ఏంటంటే చూస్తుంటే తెలిసిపోతుంది ఇదంతా భాగవతం అని. ఏంటంటే వీళ్ళు ట్రై చేశారు, చిన్నజీయర్ లొంగలేదు. ఆ తర్వాత ఇంకోటి మద్య మాంసాలు ఇవి ఎవరైనా చేయొచ్చు, మళ్ళీ లాస్ట్లో వ్యాఖ్యానించడం ఎవరైనా చేయొచ్చు. పబ్బుకు వెళ్ళడము, బార్కు వెళ్ళడము, వాళ్ళకి తగిన వయసు ఉంటే ఎవరైనా పోవచ్చు. దీనిలో అన్యాయం, అక్రమం, చట్టరాహిత్యం ఏం లేదు, చట్ట వ్యతిరేకం ఏం లేదు. కాకుంటే మద్య మాంసాలకు దూరంగా ఉండమని చెప్పి చిన్నజీయరు ఈ మాట చెప్పడం ఇదిగా ఉంది, అభ్యంతరకరంగా ఉంది అన్నాడు. నిజంగా చిన్నజీయరు మొన్న విజయవాడలో ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, వయస్సు పెరిగే కొద్దీ కఠినమైన ఆహారాన్ని తీసుకోలేరు కాబట్టి ద్రవాహారాన్ని మాత్రమే, సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారని నేను ప్రచారం చేశాను తప్ప, మీరు తినాలనుకున్నది మీరు యథేచ్ఛగా తినొచ్చు, ఆస్తికులు ఉండొచ్చు, నాస్తికులు ఉండొచ్చు, వెజిటేరియన్స్ ఉండొచ్చు, నాన్ వెజిటేరియన్స్ ఉండొచ్చు అని స్పష్టంగా చెప్పాడు ఆయన. ఇక పక్కన పెడదాం. అసలు నిజంగా చిన్నజీయర్ మేనల్లుడైన విష్ణుస్వామి ఉత్తరాధికారి కాబోతున్నాడా? కాబోతుంటే ఆయన ఎలా ఉండాల్సింది ఎలా ఉన్నాడు? మామూలుగా ఇప్పుడు మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు పరిచయం ఉన్న ఇద్దరు ఉత్తరాధికారుల సంగతి తీసుకుందాం. ఒకటి శారదాపీఠం స్వాత్మానంద, రెండోది శృంగేరి పీఠం విధుశేఖర భారతి. వీళ్ళిద్దరూ చాలా చాలా చిన్న కుర్రాళ్ళు. శారదా పీఠాధిపతి సాత్వానంద ఉత్తరాధికారి అయితే ఈయన మళ్ళీ ఆయన స్వరూపానంద మేనరుడు. ఇక్కడ భారతీ తీర్థకి జూనియర్గా వచ్చిన ఆయన హైదరాబాద్ నివాసి, ఆ జూనియర్గా వచ్చిన ఉత్తరాధికారి హైదరాబాద్ నివాసి. వీళ్ళంతా అత్యంత నిష్ఠతో ఉండే మాట వాస్తవం, కాదనలేదు. ఉత్తరాధికారిగా ఉన్నంత వరకు కూడా వాళ్ళు ఆశ్రమ పాఠశాల, గురుకుల జీవన విధానంలో ఉండే నిజంగానే తర్వాతి తరం ఉత్తరాధికారులు అవుతారు. ఎవ్వరూ కాదనలేదు, వాళ్ళు చాలా పర్ఫెక్ట్. ఈ విషయంలో వాళ్ళకి 100కి 1000 మార్కులు వేయాల్సింది తప్పదు, కాదనలా. అయితే విష్ణుస్వామి నిజంగా ఉత్తరాధికారి కాబోతున్నాడా అనేది ప్రచారంలో ఉందన్నమాట వాస్తవం. అయితే ఈరోజు మనం ఒకటికి 100 సార్లు వల్లు వేసుకునే చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, విశ్వదాభిరామ వినురవేమ అనేవాడు ఎంత పెద్ద భోగి అన్న మాట ఈ ప్రపంచానికి తెలుసు. ఎవడైతే కామిగాని వాడు మోక్షగామి కాడు అని అంటారు. ఇది మన సంప్రదాయంలో. ఒక కామి అనేవాడు తన యొక్క స్థానాన్ని, తన ప్రయాణాన్ని వెతుక్కొని ఎన్నిట్లో ఏమున్నాయో తెలుసుకొని వచ్చిన తర్వాత మాత్రమే వాడు సంపూర్ణమైన యోగి కాగలడు. ఫస్ట్ భోగి అయిన వాడు మాత్రమే యోగి కాగలడు అని చెప్పి మన పురాణాల్లో ఉన్నాయి. సాక్షాత్తు ఆదిశంకరాచార్యుడే ఈ విషయంలో ఒక ప్రయోగం చేశాడు.
మండనమిశ్రుడి భార్య ఆదిశంకరాచార్యుడిని శృంగారానికి సంబంధించిన ఒక ప్రశ్న వేస్తే, అమ్మ నేను దానిలో అనుభవం పొంది వచ్చి మీతో మాట్లాడతాను అని చెప్పని ఒక చనిపోయిన రాజు యొక్క శరీరంలోకి వెళ్ళి శృంగారపరంగా తనకు అనుభవాన్ని పొందిన తర్వాత వచ్చి సమాధానం చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ రోజున ఇలాంటివి మంచి చెడులు తెలుసుకోవాలంటే ఫస్ట్ నువ్వు వాటిల్లో వెళ్ళి అనుభవం పొందడంలో వచ్చే నష్టమేం లేదు. వేమారెడ్డి ఇదే మాట చెప్పాడు, ఆదిశంకరాచార్యుడు కూడా చేసి చూపించాడు. ఇక్కడ అలా అని చెప్పి నేను chinna jeeyar మేనల్లుడిని సమర్థిస్తున్నట్టు కాదు. కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ జీవన ప్రయోగంలో ఎన్నో చేసి చూసి వచ్చాక మాత్రమే యోగులు అవుతారు. ఆ అనుభవం స్వీయ అనుభవం పొందకుండా వాళ్ళు ఏమీ కాలేరు. ఇప్పుడు స్వాత్మానంద లేకపోతే విధుశేఖర భారతి కేవలం పుస్తక లేకపోతే వేద జ్ఞానంతో మాత్రం ఉంటారు, అనుభవ జ్ఞానంతో ఉండరు. వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళని కట్టడి చేసి పెంచిన విధం అలా ఉంటుంది. ఫస్ట్ ఒక జీవితం అనేది చాలా రెబలిస్టిక్గా, చాలా వైబ్రెంట్గా, చాలా డిఫరెంట్గా. ఈ రోజున వాల్మీకి అనేవాడు బోయవాడి ఎన్నో పక్షుల్ని పిట్టల్ని కొట్టి చంపిన పాపాన్ని మూటేసుకొని ఒక తత్వజ్ఞానం వచ్చిన తర్వాత ఆయన పెద్ద ఖండకావ్య రచయిత అయ్యాడు. ఎలా అయ్యాడు? మరి అలాంటప్పుడు ఆయన యొక్క రేపటి రోజున ఈ రామాయణ కావ్య రచనని తీసి పక్కన పెడదాం, ఆయన ఒక రోజుల్లో పిట్టల్ని పక్షుల్ని చంపాడు కదా అని చెప్పేసి. ఆ మాటకు వస్తే చినజీయరు తాను తొలుత విప్లవకారుని అని చెప్తూ తిరిగాడు. ఆయన నాస్తికత్వాన్ని బాగా ఆస్వాదిస్తాడు, నాస్తికత్వం కూడా ఉండాల్సిందే, ఈ సమాజానికి అవసరమే అని చెప్పే రకం. ఈ చినజీయరు యొక్క మేనల్లుడు వచ్చి మీ ఇంట్లో ఏమన్నా డిస్టర్బ్ చేశాడా, మీ ఇంట్లో ఏమన్నా ఇబ్బంది పెట్టాడా, మీ రెండో కృష్ణుడిలాగా ఏలు పెట్టి కెలికాడా ఎవరినైనా? లేదు. ఫస్ట్ నీ ఇంటినే నువ్వు సరిగ్గా శుద్ధంగా చేసుకోలేని రాధాకృష్ణ, నువ్వు పక్కింట్లో రాష్ట్రంలో పేరున్న వ్యక్తుల ఇళ్లలో ఏలు పెట్టి వాళ్ళని కెలికి నీ యొక్క దందా కోసం వీటన్నింటిని బట్టబయలు చేసి ఈ కథనాలను మీరు ఇంకా వరుసగా ఆపండి అని చెప్పి రేపు ఎవడన్నా వచ్చి అడిగి డిమాండ్ చేసేంత వరకు నువ్వు ఇలా రాస్తూనే ఉంటావా అనేది ఇక్కడ పెద్ద ఇది. మొన్నటి వరకు తెలంగాణ 10 ఏళ్ల తెలంగాణ మీద విపరీతమైన వ్యతిరేక వార్తలు రాస్తూ వచ్చాడు. కానీ అదేందో సడన్గా ఈ రోజున బ్యానర్ ఐటమ్ మార్చేశాడు. నిన్నటి వరకు అదే గుర్తులు గాయబ్బు, మేము ఇట్లా అయ్యాము అట్లా అయ్యాము అని చెప్పి చాలామంది అనుభవాలు వాటన్నిటిని నేర్చుకొచ్చాడు. గుడ్. కానీ దీని వెనక రీఛార్జ్ జర్నలిజం ఒకటి ఉంటుంది. రాధాకృష్ణని రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి, తెలంగాణ ప్రభుత్వం అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా సరే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీఛార్జ్ చేయకపోయినా కానీ ఈయన వాళ్ళ మాట ఏంటో, ఎందుకంటే ఈయనకి ప్రాబ్లం ఏంటంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి. ఈ రోజున ఎవడు దాని గురించి పట్టించుకోలేదో మరి ఏమో తెలీదు. వెంటనే బ్యానర్ ఐటమ్ మార్చేసాడు, ఎన్ని రోజులు ఇది ఒకదంపుడు అని. వెంటనే ఇప్పుడు ఏం చేశాడు, చినజీయర్ మీద పడ్డాడు. అంటే ఇవన్నీ మనకి మసాలా వార్తలు కనిపిస్తుంటే అక్కడ మనీ వార్తలు అవి. అక్కడ ఇది తీసుకుపోయి అక్కడ పోయి ఇట్లా చూపించి బ్లాక్మెయిల్ చేస్తారు. ఇది కాకపోతే నేను ఏ చర్చకైనా సిద్ధం, ఎక్కడికి రమ్మన్నా వచ్చి మాట్లాడతాను.
కాబట్టి ఈ వార్తల్ని నమ్మండి. ఒక చిన‌జీయ‌ర్ మేనల్లుడు ఈ రోజున ఆయన రేపు ఉత్తరాధికారి కావాల్సింది కాస్త ఆయన అర్హత పోవచ్చు. నిజానికైతే మేనల్లుల్ని ఉత్తరాధికారులుగా చేయడాన్ని కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఒక స్వామీజీ అనేవాడు సంపూర్ణమైన జ్ఞాని అయి ఉండి, వాడు ఎవడైనా సరే బ్రహ్మజ్ఞాని అయి ఉండి, వాడికి లోకం పోకడతో పాటు సర్వ విషయాల పట్ల సరైన అవగాహన ఉండి ప్రపంచం మెచ్చిన వాడు మాత్రమే తర్వాత ఉత్తరాధికారి అయితే కరెక్ట్గా ఉంటుంది. మేనల్లుళ్ళ కల్చర్ అనే దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆశ్రమాలు ఆస్తులుగా మారి, ఈ ఆస్తులుగా మారిన ఆశ్రమాలు రేపటి రోజున ఒక వంశపారంపర్య ఆస్తుల పంపకంగా మారిన పరిస్థితులు ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం ఉంది. ఒక ఆశ్రమం అంటే వాళ్ళ సొత్తు కాదు, ప్రజలు ఇచ్చింది అది. ఈ రోజున టీటీడీకైనా ప్రజలు ఇచ్చిన డబ్బులే, ఇలాంటి ఆశ్రమాలకైనా ప్రజలు ఇస్తున్న డబ్బులే. వీటిల్లో ఉత్తరాధికారులుగా నిజమైన జ్ఞానాన్ని ఎంపిక చేయాలి. వాటికంటూ కొన్ని టెస్టులు ఉంటాయి. కంచికామకోటి పీఠంలో ఎక్కడో దూరంగా కంటికి కనిపించి పిల్లాళ్ళు ఆ బ్రహ్మజ్ఞానం ఉంది అని వాడి జాతకం తీసుకొచ్చి పరిశీలించి, ఆ పరిశీలన తర్వాత వీడికి యోగా భాగ్యం ఉంది, యోగం ఉంది అని తెలుసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళని పీఠాధిపతులు చేస్తారు. అలాంటి పీఠాధిపతుల్ని తయారు చేయాల్సిన అవసరము ఉంది. అసలు ఆదిశంకరాచార్యుడు ఏం చేశాడు అంటే, నేను స్వరూపానందాన్ని ఇట్లాగే అడిగా, స్వామీజీ ఈ పీఠాధిపతులను ఎందుకు బ్రహ్మచారులుగానే ఉంచుతారు అంటే, ఇది మొన్నటి వరకు ఆశ్రమవాసంలో, అంతకు ముందు వరకు ఆశ్రమవాసంలో సంసారాలు ఉండేవి, భార్యాభర్తలు ఇద్దరు ఉండి గురూజీలుగా ఉండి శిష్యుని తయారు చేసేవారు, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే చదువుకునేవాళ్ళు. ఆదిశంకరాచార్యుడు వచ్చి కఠోరమైన బ్రహ్మచర్యం ద్వారా పీఠాలు ఎక్కువ మనగలుగుతాయనే ఒకనొక సూత్రీకరణ చేయడం వల్ల ఇది జరిగింది, లేకపోతే ఇలా ఉండకపోయేది. దీనివల్లే ఈ స్వామీజీలు కొంత అదుపు దొబ్బుతున్నారు అనే దూరంలో ఆయన మాట్లాడిన విషయం నేను గ్రహించాను. అయితే ఓవరాల్గా ఈ పీఠాధిపతులు, ఈ వ్యవహారం వేరు. కానీ దీని ద్వారా నేనేం చెప్తున్నానంటే, దీని వెనక కుట్ర ఉంటుంది ఖచ్చితంగా, దీని వెనక మోసం, దగ అన్నీ ఉంటాయి. వాటిని గ్రహించకుండా మనము పొలోమని చెప్పేసి చిన‌జీయర్ యొక్క మేనల్లుడు ఇటు చేస్తున్నాడు అటు చేస్తున్నాడు అనే ఒకానొక నిర్ణయానికి రావడం వెనక ఒక బ్లాక్మెయిలింగ్ స్టోరీ ఉంటుంది, ఒక దందా ఉంటుంది అనేది గుర్తించవలసిందిగా మనం. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.